వెలుగు. అది కేవలం దీపం కాదు, అది పరబ్రహ్మ స్వరూపం. దీనినే మన పురాణాలు దీపం జ్యోతి పరబ్రహ్మంగా వర్ణించాయి. ఈరోజు మంత్రతత్వంలో మనం తెలుసుకుందాం దీపమంత్రం శక్తిని, దాని ఆధ్యాత్మికతను. మొదటగా ఈ మంత్రం ఎలా జపించాలో చూద్దాం. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి జనార్దనః దీపం హారతే మమ పాపం సంధ్యాదీపం నమోస్తుతే. ఈ మంత్రం ఎంత చిన్నదైనా దాని అర్థం చాలా గొప్పది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు దీపారాధన తర్వాత ఉదయం కానీ సాయంకాలం కానీ ఎప్పుడైనా జపించవచ్చు. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపంలోని జ్యోతి పరబ్రహ్మ స్వరూపం. దీపము జ్యోతి జనార్దన, ఆ వెలుగు జనార్దనుడే అంటే విష్ణుమూర్తి. దీపము హారతి మమ పాపం, ఆ దీపం నా పాపాలను హరించగలదు అని అర్థం. సంధ్యాదీపం నమోస్తుతే అంటే సంధ్యాకాలంలో వెలిగించే ఆ పవిత్ర దీపానికి నమస్కారం అని అర్థం. ఇక కార్తీక మాసానికి వచ్చిన విశిష్టతను గురించి తెలుసుకుందాం. ప్రతి మాసానికి ఒక అర్థం ఉంటుంది, కానీ కార్తీక మాసానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ మాసంలో దీపారాధన అత్యంత పవిత్రమైన క్రతువు. ప్రతిరోజు ఉదయం లేదా సాయంకాలం ఇంటి ముందు, గుడిలో లేదా హృదయంలో వెలిగించే దీపం శివుని, విష్ణువుని ఆశీర్వాదాన్ని పొందుతుంది. కార్తీక దీపం వెలిగించడం వల్ల పుణ్యము, శాంతి, దీర్ఘాయువు లభిస్తాయి. కార్తీక మాసంలో తప్పనిసరిగా ఈ మంత్రాన్ని జపించండి, మీకు చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే, కార్తీక మాసంలోనే కాకుండా ప్రతిరోజు మీ దైనందిన జీవితంలో భాగం చేసుకోండి. దీపం వెలిగించిన తర్వాత ఏ సమయంలోనైనా సరే ఈ మంత్రాన్ని జపించి రెండు అక్షతలు కానీ పువ్వులు కానీ దీపం దగ్గర ఉంచి ఒక నమస్కారం చేసుకోండి. మీ మనస్సుకి ఎంతో శాంతి లభిస్తుంది. ఈ దీపమంత్రం మన దైనందిన జీవితంలో ఒక చిన్న దీపంలా మారుతుంది. ఇది చూపించేది వెలుగు మాత్రమే కాదు, పరమాత్మను మనకు పరిచయం చేస్తుంది. ప్రతిరోజు ఒక్కసారి దీపం వెలిగించండి, ఈ మంత్రాన్ని జపించండి. మీ ఇంటికి, హృదయానికి శాంతి కలుగుతుంది. ఇలాంటి పవిత్ర మంత్రాల కోసం మంత్రతత్వం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ ఆత్మీయులతో షేర్ చేయండి. దీపం వెలిగించండి, చీకటి తొలగించండి, బ్రహ్మజ్ఞానాన్ని పొందండి.